హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు ఒక లడ్డు చేశాను, అలాగే ఒక Protein drink చేశానండి. లడ్డు మన ఇంట్లో దొరికే పుట్నాల పప్పు ఉంటుంది కదా, మనం చట్నీకి వాటి వాడుకుంటాం. పుట్నాల పప్పుతో లడ్డు చేసుకున్నాను. అలాగే అదే పుట్నాలతో హెల్దీ డ్రింక్ అండి. దీంట్లో పుట్నాల్లోని ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి పుట్నాలు. వాటితో నేను ఇలా స్వీట్ చేశాను, అలాగే డ్రింక్ కూడా చేశాను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు వీటిని, చాలా హెల్దీ కూడా. మనం బయట అవి ఇవి కొనిచ్చే కన్నా ఇంట్లో ఇలాగ చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా పిల్లలకి హెల్దీగా ఈ సమ్మర్లో ఇలా చేసి పెడితే వాళ్ళు హెల్దీగా ఉంటారు, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇంట్లో చేసుకు తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసారా లడ్డు, నేను చిన్న చిన్న లడ్డూలు చేశాను గోళీల్లాగా. మా వాడికి చిన్న చిన్నవి ఒకసారి నోట్లో పెట్టేసుకుంటాడు, అందుకని చిన్న చిన్న లడ్డూలు చేశా. డ్రింక్ కూడా పిల్లలకి చాలా మంచిది. చల్ల చల్లగా కాస్త ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వండి, చాలా బాగుంది. ఇందులో ప్రోటీన్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వీటి ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాము.
ముందు నేను డ్రింక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి శనగలు, అలాగే ఖర్జూరం తీసుకున్నాను. పాలు కావాలి. మిక్సీ జార్లోని ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఖర్జూరం వేస్తున్నాను. నేను ఇందులో షుగర్ వేయట్లేదు, అందుకని ఖర్జూరం వేస్తున్నాను. లేకపోతే మీరు షుగర్ అన్నా వేసుకోండి. హెల్దీగా ఉంటుంది ఖర్జూరం వేసుకుంటే, హెల్దీ కదా. అలాగే పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. వేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. శనగలు బాగా మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇది చాలా హెల్దీ, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. గ్లాస్లోని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇలాగ మనం గ్రైండ్ చేసుకున్న డ్రింక్ వేసేసుకోండి. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చల్లగా ఉంటుంది. మీకు చల్లగా ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలాగే నేను లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. మిక్సీ జార్లోని రెండు కప్పుల పుట్నాలు వేసాను నేను. అలాగే ఒక కప్పు పంచదార వేసుకున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం. రెండు కప్పుల పుట్నాలకి ఒక కప్పు చక్కెర. మెత్తగా పొడి అయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నేను ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను.
మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. నెయ్యి వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకుని సిమ్లోనే దీన్ని వేయించాలి. ఇలాగ తిప్పుకుంటూ గరిటెతో తిప్పుతూ వేయించాలి దీన్ని. కాస్త కలర్ మారే వరకు సన్నని మంట మీద వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొద్దిగా రంగు మారింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఇలాగ గరిటతో ఒత్తుకుంటూ మనం తిప్పుకోవాలన్నమాట. ఇలాగ ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత, కొద్దిగా చల్లారాలి, పూర్తిగా చల్లారద్దు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ లడ్డూలు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో ఉండే ఐటమే పుట్నాలు. మనం ఎప్పుడు చట్నీ చేసుకుంటాం, ఇలాగ లడ్డు చేసుకుంటాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే పైన డెకరేట్ చేసుకోండి. ఇలాగా చాలా టేస్టీగా ఉండే లడ్డు, అలాగే ఎంతో హెల్తీగా ఉండే డ్రింకు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.